Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకొనుటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము ఈ లోక మర్యాదను అనుసరించొద్దు. లేఖన భాగము రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. స్నేహితులారా, ఈ లోక మర్యాద అంటే ఈ భూమి మీద జీవిస్తున్న మనుషులు అనుసరించే తీరు, బ్రతకటానికి కల్పించుకునే వివిధ తంత్రాలు. మనుషులు దేవుని చిత్తాన్ని బట్టి జీవించకుండా ఉండటానికి ఈ లోకాధికారి అయిన సాతాను కల్పించిన పద్ధతులను అనుసరించుటయే ఈ లోక మర్యాద. మనము ఈ లోక మర్యాదను అనుసరించి చేసే ప్రతి పని దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉంటుందండి. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడు ఐదులో ధనాపేక్ష లేని వారే మీకు కలిగి ఉన్న వాటితో తృప్తి పొందుడి అని వాక్యం సెలవిస్తుంది. అన్యజనులు లోక మర్యాదను అనుసరించడం అంటే వేరే విషయం, కానీ క్రైస్తవుల సహితం ఈ లోక మర్యాదను అనుసరిస్తూ ఉన్నారు. నీ ఆస్తిని నీకు కలిగి ఉన్న వాటిని అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించు అని యేసుప్రభు వారు చెప్పిన మాట గుర్తుందా మీకు? కానీ ఆ ధనవంతుడు ఏం చేశాడండి? దేవుని మాటను వినలేదు. పేరుకు మాత్రమే క్రైస్తవులుగా మనం ఉండకూడదండి. దేవుడు చెప్పిన వాక్యము అనుసరించాలి. క్రైస్తవులుగా మనం ఈ లోకములో జీవించేటప్పుడు ఎలాంటి అలజడులు లేని ప్రశాంతమైన జీవితం పొందాలంటే దేవుని వాక్య ప్రకారము ఉత్తమమైన, అనుకూలమైన, సంపూర్ణమైన దేవుని చిత్తము పరిశీలించి పరీక్షించి దానిని మన జీవితానికి అన్వయించుకోవాలి. ఈ లోక మర్యాదను అస్సలు మనం అనుసరించకూడదు. మన మనస్సును మార్చుకొని నూతన జీవితం జీవించడం ద్వారా రూపాంతరము చెందుతాము. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవ, ఈ భూమి మీద మేము జీవించినంత కాలము కూడా ఈ లోక మర్యాదను అనుసరించకుండా నీ చిత్త ప్రకారం మేము జీవించే కృపను అనుగ్రహించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.